మంచిర్యాల జిల్లా లక్షెట్టిపేట మండలం రియల్ ఎస్టేట్ వ్యాపారుల కోసం మా పేదోళ్ల లాక్కోవద్దని ఫోర్ వే నిర్మాణంలో భూములు కోల్పోతున్న రైతులు ప్రభుత్వాన్ని అధికారులను కోరారు. బుధవారం వారు పట్టణంలోని ఎల్లమ్మ గుడి ముందర ఆందోళన నిర్వహించారు. ఈ సందర్భంగా రైతులు మాట్లాడుతూ ఎల్లంపల్లి ప్రాజెక్టు కోసం భూములు త్యాగం చేశామన్నారు. మిగిలిన ఎకరం అర ఎకరాన్ని లాక్కుని మా పొట్టపై కొట్టొద్దని అధికారులను కోరారు. గతంలో చేసిన అలైన్మెంట్ ప్రకారం 4 వరుసల రహదారి నిర్మించాలన్నారు. లేదా ఎల్లంపల్లి ప్రాజెక్టు కింద తీసుకున్న భూములను రోడ్డు నిర్మాణానికి వాడుకోవాలన్నారు. కరకట్ట నిర్మించుకుంటే రైతులకు ఎలాంటి నష్టం వాటిల్లదన్నని పేర్కొన్నారు. ప్రాణాలైనా అర్పించి తమ భూములను దక్కించుకుంటామన్నారు. ప్రభుత్వానికి చిత్తశుద్ధి ఉంటే పేదల భూముల జోలికి రావద్దన్నారు. గూడెం టెంపుల్ నుండి మొదలుకొని లక్షెట్టిపేట, ఇటిక్యాల నుండి వేంపల్లె వరకు వందల మంది రైతులు వేల ఎకరాల భూమి కోల్పోయే ప్రమాదం ఉందన్నారు. రియల్ ఎస్టేట్ వ్యాపారాల కోసం మా భూములు జోలికి వస్తే చూస్తూ ఊరుకోమన్నారు. ఇటిక్యాల, మోదెల NH 63 road విస్తరణలో భాగంగా భూములు కోల్పోతున్న రైతులు పాత ప్లాన్ ప్రకారమే రోడ్డు విస్తరణ చేపట్టాలని డిమాండ్ చేశారు. ఇది వరకు ఎల్లంపల్లె ప్రాజెక్టు కింద భూములు ముంపులో అన్ని పోగొట్టుకున్నామని, మిగిలిన ఈ కాస్త భూమి కూడా మాకు లేకుండా చేయొద్దన్నారు. ఇప్పటికే తినడానికి తిండి లేక చేస్తున్నారని, ఇక మాకు పురుగుల మందే దిక్కని రైతులందరూ వాపోతున్నారు. ఈ కార్యక్రమంలో రైతు నాయకులు గోపా అశోక్, పడాల కాంతయ్య, నారప్పారెడ్డి, పాదం శ్రీనివాస్, పొడేటి శ్రీనివాస్ గౌడ్, సూరం చంద్రమౌళి, కొట్టే మహేష్, రాపెల్లి కృష్ణ, కూకట్ల తిరుపతి, ఎంబడి రాజు, మినుముల శాంతికుమార్ పాల్గొన్నారు.
ఫోర్ లైన్ కొత్త లైన్ ఇటు రోడ్ రావద్దు,
రావద్దు, రావద్దు,
కొట్టద్దు, కొట్టద్దు, రైతుల పొట్ట కొట్టద్దు,
కొట్టద్దు, కొట్టద్దు, రైతుల పొట్ట కొట్టద్దు,
కొట్టద్దు, కొట్టద్దు, రైతుల పొట్ట కొట్టద్దు,
కొట్టద్దు, కొట్టద్దు, రైతుల పొట్ట కొట్టద్దు.
132 ఫీట్ల వెడల్పు ఉంది. దాంట్లో 132 ఫీట్ల వెడల్పు ఉంది. దాంట్లో నాలుగు లేన్లు కాదు, 6 లేన్లు రోడ్డు కూడా వేసుకోవచ్చు. దాన్ని కొన్ని పైరవీలు చేయబట్టి దాన్ని ఆపి రైతుల పొలాల్లోంచి వేస్తున్నారు. వీళ్ళు బాగా నష్టపోతారు. ఆ పాత రోడ్లోనే 4 లేన్ రోడ్డు వేసుకునే ఎట్లాంటి భూములు సేకరణ అవసరం లేకుండానే వేసుకోవచ్చు. అనవసరమైన రాద్ధాంతం చేస్తున్నారు వీళ్ళు. అదొకటి. రెండోది బ్రిడ్జి, మోదెల కింద బ్రిడ్జి కడుతున్నారు. అది ఫ్లడ్ సెన్సిటివ్ ఏరియా, మీకు తెలుసు. పోచంపా కడెం 3 సార్లు తెగింది, ఇంకెన్నిసార్లు తెగుద్దో తెలియదు. అట్లే పోచంపాడు నుంచి 10 లక్షలు క్యూసెక్లు రిలీజ్ చేసి కడెం నుంచి 4 లక్షలు రిలీజ్ చేస్తే 14 లక్షల క్యూసెక్కులు నీళ్లు వచ్చినప్పుడు ఈ కొత్త బ్రిడ్జి ఫ్లడ్ సెన్సిటివ్ ఏరియాలో అవుతుంది. అప్పుడు మోదెల అవతల వైపు ఉన్న గోదావరి ఒడ్డు విలేజెస్ కూడా మునిగే ప్రమాదం చాలా ఉంది. ఆ బ్రిడ్జికి ఎట్లాంటి ఇన్వెస్టిగేషన్స్ చేయకుండానే భూములు సేకరిస్తున్నారు. ఇది చాలా దారుణమైన విషయం. ఆ బ్రిడ్జి ఎట్లా కడతారు, ఏ విధమైన ప్రమాణాలతో కడతారు. అవన్నీ చేసిన తర్వాత భూములు తీసుకుంటే బాగుంటుంది.
జరుగుతున్నటువంటి ఈ రైతుల యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటిదంటే, ఇంతకుముందు 2016లో ఇండస్ట్రియల్ కారిడార్ అని మనకు అట్లా వాడి మన రామారావు బిల్డింగ్ దగ్గర నుంచి కన్నెపల్లి చౌరస్తా నుంచి గొంపలపల్లి అందుల మల్లన్న మీదుగా క్యాతనపల్లి రోడ్డు వరకు మనకు ఒక ఇండస్ట్రియల్ కారిడార్ సర్వే నిర్వహించిండ్రు. దాన్ని మళ్ళీ పక్కకు ఇప్పుడున్న ఏదైతే హైవే ఉన్నదో డాంబర్ రోడ్డు గుండా మళ్ళీ దాన్ని సర్వే చేసిండ్రు. రెండోసారి సర్వే చేసి ఆ రోడ్డును అలైన్మెంట్ కూడా చేయడం జరిగింది. అటువంటి ఫస్ట్ అలైన్మెంట్ను, రెండో అలైన్మెంట్ను ఈ స్థిరాస్తి కొనుగోలుదారులు, వ్యాపారవేత్తలు అందరు కలిసి దీనికి పూనుకొని ఎక్కడైతే ఏం చేసిందో, ఎవరితోటి ఏం మాట్లాడిందో ఈ అలైన్మెంట్ కూడా మార్చి, రెండు అలైన్మెంట్ మార్చి ఇప్పుడు ఇటు గోదావరి సైడ్ ఉన్న రైతుల భూములకెళ్ళి ఆ మోదల మీదుగా పాసిగామ నుంచి ఒక కొత్త బ్రిడ్జి మన గోదావరి పైన వేస్తుంటూ ఇట్లా వాడు ఉన్న రైతుల పొలాల నుంచి వేస్తామనంటే రైతులు ఏం మాట్లాడరు, ఎక్కడికి రారు, మరి ఏం చేయరు అని చెప్పి అటు ఉన్న వ్యాపారవేత్తలు కావచ్చు, స్థిరాస్తి వ్యాపారదారులు కావచ్చు, ఒక షటర్స్ ఉన్న వాళ్ళు కావచ్చు, ఆ రోడ్డు విపరీతమైన వెడల్పు ఉన్నది. ఇటు 40 ఫీట్లు అటు 40 ఫీట్లు తీసుకొని దాదాపు ఒక 140 150 ఫీట్ల వెడల్పు అవుతుంది. దాన్ని కానీయకుండా ఇవన్నీ రాజకీయ నాయకులు పొలిటికల్ నుంచి పట్టుకొని అక్కడికి ఇక్కడికి వెళ్ళి ఇటు పడగొట్టిండ్లు. ఇటు పడగొట్టినంత మాత్రాన రైతులు చాలా నష్టపోతారు. రైతు లేనిదే రాజ్యం లేదన్నది ప్రతి పొలిటికల్ వ్యవస్థ రాజకీయ నాయకులు తెలుసు, అందరూ తెలుసు. అందరూ తెలిసి కూడా రైతులను ఇట్లా వాడుకుంటూ సమంజసం కాదు. మేము ఇవాళ రైతు ఏడిస్తే రాజ్యం లేదు, ఎద్దు ఏడిస్తే వ్యవసాయం బండిని దినం మీరు చూసే ఉంటారు అందరూ. ఇది రైతులు ఏం చేయనో దానికి ఇది చేసి మేము ఎంఆర్ఓ గారికి వినతి పత్రం ఇవ్వడం జరిగింది. మరియు ఆర్డీఓ గారిని కూడా కలవడం జరిగింది. కలెక్టర్ గారికి కూడా వినతి పత్రం ఇవ్వడం జరిగింది. ఇటు విషయాలను దృష్టిలో ఉంచుకొని మాకు పొలిటికల్ ద్వారా కానీ, రాజకీయ నాయకుల ద్వారా కానీ, ఏ పార్టీల నుంచి కానీ, అన్ని పార్టీలు కానీ మాకు ఈ యొక్క రైతులకు మద్దతు తెలిపి మాకు చాలా న్యాయం చేయగలరని చెప్పి మేము ఇంకా పోరాడదామంటే మేము ఎటువంటి శక్తి లేని ప్రతి ఒక్కరూ రైతులు ఎవరి పనులు వాళ్ళు చేసుకుంటూ బతికే రోజులు ఇవి. మేము ఎందుకంటే వ్యాపారవేత్తలం కాదు. ఇంకొకటి మేము ఏదో ఈ బస్సులెక్కి, రైళ్ళు ఎక్కి, ఈ కార్లు ఎక్కి తిరిగి మేము ఏదో చేయడానికి ఎక్కడికో పోవడానికి మాకు వీలు లేనటువంటి సందర్భం. మాకు తగు న్యాయం చేసి ఎట్టి పరిస్థితుల్లో కూడా ఇటు రోడ్డు రాకుండా ఉన్న రోడ్డునే కొనసాగించాలి. అటు ఇటు తీసుకొని మీకు ఇంతకుముందు పాత అలైన్మెంట్ ద్వారా పోవాలని దయచేసి దండం పెడుతూ కూడా చెప్తున్నాం. ఇది మా విన్నపం.
అవసరం లేకుండా.
మా రైతులు మాట్లాడిన విషయం గురించి ఇప్పుడు ఈ లక్షెట్టిపేటల ఇదివరకు ముంపుకు గురి అయిన భూములు పోయినాయి. ఇంకా కొంచెం కొంచెం ఉంటే అవి కూడా ఇప్పుడు ఈ రోడ్ అని ఏదో నేషనల్ హైవే అని అదని ఇదని వీటిని తీసుకోవడానికి ప్రయత్నం చేస్తాండ్రు. అయితే ఇదివరకు అలైన్మెంట్ అయిన రెండు చోట్ల భూములు ఉండంగా వీటిని క్యాన్సిల్ చేయించుకొని మళ్ళీ వీటి మా గోదావరి రోడ్డుకి వచ్చి మా భూములు తీసుకుంటామని ప్రచారం జరుగుతుంది. వచ్చి కొలుస్తాండ్రు, పోతాండ్రు, వస్తాండ్రు. అయితే మేము మొన్న ఒకసారి అట్లా చేస్తే అడ్డుకున్నాం. అడ్డుకుంటే వెళ్ళిపోయినరు. వెళ్ళిపోయిన కాడికి వెళ్ళి ఇప్పటిదాకా ఏం లేదు. కానీ మళ్ళీ ఇప్పుడు మళ్ళీ షురువు చేసిండ్రు. మళ్ళీ కొలుసుడని, మళ్ళా నోటిఫికేషన్ వచ్చిందని మాకు ఇవన్నీ తెలుస్తున్నాయి. తెలిస్తే మేము ఇవాళ అందరం జమ అయ్యి ఇక దీని గురించి మేము ఏ ప్రయత్నమన్నా చేయాలన్న ఉద్దేశంతో ఇదివరకు అయితే కలెక్టర్కి ఇచ్చినాం మెమోరాండం, తహసీల్దార్కి ఇచ్చినాం, ఆర్డీఓకి ఇచ్చినాం. ఈ అన్ని విషయాలు వాళ్ళకి తెలిసిన విషయమే. కాకపోతే ఈ భూములు పోతే మాకు ఏం లేదు, ఇక మేము చిప్పబడుకొని అడుక్కుంటే తప్ప ఇక మాకు గత్యంతరం లేదు. అటు ముంపులో పోయింది, ఇటు రోడ్డుకు పోతుంది. ఇక లక్షెట్టిపేటలో అసలు భూమే లేదు దున్నుకొని బతకడానికి. ఈ రైతులందరూ రోడ్డు మీద పడతారు కనుక దయచేసి ఈ రోడ్డును క్యాన్సిల్ చేయాలని కోరుకుంటున్నాం.